చూడండి గైస్. చూడండి గైస్. చూడండి గైస్, మా ఊర్లోని చీపుర్లు ఒకటే మామూలుగా లేదు. చూడండి గైస్, మా ఊర్లోన చీపురు అంటే చాలా ఫేమస్ అండి. ఈ ఫేమస్ అన్నది చూడండి, ఎలాగ అల్లుతున్నారు ఏంటి అన్నది మా చీపుర్లు అని చూపిస్తా, ఓకేనా? చూడండి. వావ్, ఇది ఒక కట్టకి 25 ఉన్నదండి. ఒక్కొక్కటి 30 రూపాయలు. ఒక కట్టకు 30 కాదు, ఒక మోపుకు 30 కాదు, ఈ ఒక కట్టకే 30. ఓకేనా? చూడండి గైస్. సుప్రియ చూడు. ఓకే, చూడండి గైస్. Wow, it's miracle. Taapsee చూడండి, కష్ట జీవులు అండి, ఏం చేస్తాం. ఎవరిది? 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 ఇది ఎవరు? చూడండి, చీపుర్లు అల్లడం అంత ఈజీ కాదు. చూడండి, ఒక్కొక్కరు సిగ్గు పడిపోతున్నారు. అలా కట్ చేయాలి. చూడండి గైస్, చూడండి, కత్త అన్నది చాలా షార్ప్గా ఉండాలి, అప్పుడు బాగా తెగుతుంది. చూడండి గైస్.
అంత ఈజీ చీపురు అల్లడం అన్నది అంత ఈజీ కాదు. చూడండి గైస్, ఎలా అల్లాలో ఇక్కడ చూడండి డీటెయిల్గా. మధ్యలోన కర్ర పుల్లలు ఏం పెట్టము. ఈ ఒక్కొక్క కట్టకే రెండేసి వేస్తారు. ఒక్కొక్కటి సిటీలోన 100, 120కి అమ్ముతారు ఒక్కొక్కటి. ఓకేనా? ఓ మేడం, ముఖం చూపించిటు. వద్దులే, ఫేమస్ అయిపోతా. ಇಲ್ಲಿ మేడం చూడండి, ఏకంగా ఒళ్ళో పెట్టుకొని అల్లేస్తుంది. బాగుంది కదా? ఇలాంటి ప్లాస్టిక్ తాడుతో మేమైతే అల్లుతాం గైస్. చూడండి, ఇలాంటి ప్లాస్టిక్ తాడుతో. తల్లి కూతుర్లు చూడండి, కవల పిల్లల్లాగా ఉన్నారు. లేదు చూడండి, అల్లేస్తుంది. ఏం కాదులేలే. ఏయ్! ఏట్రా సౌండ్? పలుకుండండ్రా. సుప్రియ అల్లేసింది. ఎన్ని కట్టలు అల్లావు సుప్రియ? 50యా? వా, కట్టకి ఎంత అల్లడము? 6 రూపాయలా? 56 ఎంత గైస్? 300. ఈరోజు 300 కూలి సంపాదించేసింది. ఓకే తప్సి, నువ్వు ఎన్ని అల్లావు? తెలీదు. చూడండి గైస్, ఇది ఒక మోపు అన్నది 25 కట్టలు ఉన్నాయండి. ఒక్కొక్క కట్టకు 6 రూపాయలు అల్లడం. ఇలా తాడులు తీస్తాం, రెండేసి వేయాలి తాడులు.
రెండు చేస్తాను, తర్వాత మళ్ళీ.
మళ్ళీ రెండు. గట్టిగా లాగు, లూజ్ లూజ్ కడితే బిల్ అవ్వదు. ఇతనా. ఓ మేడం, ఇటు చూడు. మా village కట్టుబొట్లు ఇలానే ఉంటాయి చూడండి గైస్. బాగా సరితాయి. అంతే, రెండు సరిపోద్దని అర్థం.
ఎన్ని కట్టలు అల్లారే ఈరోజు? 75. ఎంత? 150యా? అయితే 150 అంతే ఎక్కడ 900. లాస్ట్ వరకు చూసినందుకు చాలా చాలా thank you guys. వీలైతే ఒక్కొక్కరికి ఒక కట్టకు అల్లడానికి 6 రూపాయలు. చూపిస్తా ఆగండి. చూడండి గైస్, ఈ ఒక కట్ట అల్లడానికి 6 రూపాయలట. చూడండి గైస్, చూపిస్తా. మ్యాక్సిమం హాఫ్ కేజీ ఉంటుందండి, 400 నుంచి 600 గ్రాములు ఉంటుంది ప్యూర్గా. ఇది ఫస్ట్ క్వాలిటీ చీపుర్లు అండి ఇది. ఓకేనా? చూపిస్తా చూడండి గైస్, బాగుంది కదా? అదే అదే కదా. ఇది సిటీలో అయితే ఇది ఒక్కట్టకే రెండే చేస్తారు గైస్. రెండేసేసి మీకు 100 రూపాయలకి అమ్ముతారు. అదేదో ఈ విలేజ్లో వచ్చి తీసుకుంటే మీకు బెనిఫిట్. ఇది పిత్రపిల్లి చూడండి. లాస్ట్ వరకు చూసినందుకు ధన్యవాదములు. ఓకేనా? Thank you. Like చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి గైస్. ఓకేనా?